హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. Meal మేకర్తో mixed vegetable curry అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, బాగుంటుంది. గిన్నె వేడయ్యాక సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ పోపు గింజలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి కాస్త వేగాక సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి ఇవి కూడా కాస్త వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక ముక్కలుగా తుంపిన బిర్యానీ ఆకు ఒకటి, రెండు లవంగాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క, ముందుగా ఉడికించుకున్న meal maker వేసి అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు సిమ్ములో ఉడికించుకోవాలి. లోపల గింజలు తీసేసి పొడవుగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు వేసి ఒకసారి కలిపి చిన్న ముక్కలుగా కట్ చేసిన బీన్స్ కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి కాస్త మగ్గాక కట్ చేసిన క్యాబేజీ, చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యారెట్ వేసి కలుపుకుని రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. రెండు నిమిషాలు అయ్యాక చిన్నగా కట్ చేసిన దోసకాయ ముక్కలు తొక్క తీయకుండానే వేసుకోండి, బాగుంటుంది. పొడవుగా కట్ చేసిన వంకాయ ముక్కలు, సన్నగా పొడవుగా కట్ చేసిన టమాటా ముక్కలు, అర స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి కూరగాయ ముక్కలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. దోసకాయ నాటు దోసకాయ అయినా బుడం దోసకాయ అయినా వేసుకోండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. కూరగాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి కదా, అంతా ఒకసారి కలుపుకొని సరిపడినంత కారం, ఒక స్పూన్ వరకు ఇంగువ వేసి కారం ముక్కలకు పట్టేలా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. కూరగాయ ముక్కలు ఇంతే క్వాంటిటీ అనేం లేదు. ఉడికించిన meal maker ఒక కప్పుకి కూరగాయలన్నీ అరకప్పు అరకప్పు చొప్పున తీసుకోండి, బాగుంటుంది. కారం కాస్త ముక్కలకు పట్టాక చిన్న గ్లాస్ నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి కలిపి ఎసరు కాస్త చిక్కగా అయ్యి ముక్కలు ఇంకాస్త ఉడికే వరకు మూత పెట్టి సిమ్ములో ఉడికించుకోవాలి.
కూరగాయ ముక్కలు అన్నీ బాగా ఉడికిపోయాయి. పావు స్పూన్ వరకు మసాలా వేసి అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. Meal maker mixed vegetable curry ready అయినట్టే. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Please subscribe my channel. Thank you for watching.